హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో మనము చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా కొనుక్కునే లావు చెకోడీలు ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా బాగుంటాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు తీసుకొని ఇలా 2-3 గంటల సేపు నానబెట్టుకొని ఉంచుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని నీళ్ళన్నీ వంపేసుకొని ఇలా ఒక పొడిగా ఉన్న గుడ్డ పైన ఆరబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. ఈ గుడ్డతో పాటే ఈ పచ్చిశనగపప్పుని కొంచెం ఇలా పై పైనే అద్దామంటే కొంచెం తడి ఆరిపోతుంది తొందరగా, ఇంకా సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పుని తీసుకొని ఒక గిన్నెలోకి ఎత్తుకొని పక్కన ఉంచుకోవాలి. మనకి ఇంకా చేకోడీల్లోకి పచ్చిశనగపప్పు రెడీ అయిపోయినట్టే. వీటిని ఒక పక్కన ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు బియ్యపిండి తీసుకోవాలి. ఒక కప్పు బియ్యపిండికి హాఫ్ కప్పు మైదాపిండి తీసుకోవాలి. మనం కావాలంటే అచ్చం మైదాపిండితో కూడా చేసుకోవచ్చండి. అచ్చం బియ్యం పిండితో చేసామంటే కొంచెం విరిగినట్టుగా వస్తాయి, అందుకోసమని కొంచెం మైదాపిండి వేసామంటే బాగుంటాయి. ఈ బియ్యం పిండి మైదాపిండి కలిసేలాగా కలుపుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండి కానీ గిన్నె కానీ పెట్టుకొని అందులో మనం పిండి ఎంతైతే తీసుకున్నామో అన్ని నీళ్ళు పోసుకోవాలి. మనము కప్పున్నర పిండి తీసుకున్నాం కాబట్టి కప్పున్నర నీళ్ళు పోసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మీరు చూసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసాను, మీరు చూసుకొని వేసుకోండి. 2 స్పూన్లు ఆయిల్ వేసానండి. మీరు ఆయిల్ బదులుగా నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేసానండి, మీకు ఇష్టమైతే వేసుకోండి. ఈ నీళ్ళని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మరగనివ్వాలి. ఇలా మంచిగా తెరులుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం పక్కనుంచుకున్న ఈ పిండిని పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, ఉండలు కట్టకుండా ఇలా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా పోసాక కూడా కొంచెం అలా స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచుకున్నామంటే ఈ పిండి అంతా కూడా మంచిగా కలిసిపోయి కొంచెం ఉడికినట్టుగా అవుతుందండి. అలా ఉడుకుతూ ఉంటే సరిపోతుంది. ఇలా కొంచెం పిండి అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. మూత పెట్టుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు కొంచెం చల్లారిపోయిన తర్వాత ఈ పిండిని ఒక ప్లేట్లో వేసుకొని చేత్తో పిండి అంతా కూడా ఉండలేమి లేకుండా కలిసేలాగా చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఎక్కడైనా ఉండలు అలా ఉన్నాయంటే మనం ఆయిల్లో వేసినప్పుడు మళ్ళీ పేలుతాయి అన్నమాట. ఇలా మంచిగా కలుపుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో నుంచి ఇలా కొంచెం కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత పిండి తీసుకొని కొంచెం కొంచెంగా ఒక చెక్క పైన ఇలా చేత్తో ఇలా రోల్ లాగా చేసుకుంటూ ఉండాలి. మనకి కొంచెం లావుగా ఉండే చకోడీలు కావాలి కాబట్టి ఇలా పొడవుగా అంత సమానంగా వచ్చేలాగా చేసుకోవాలి. ఎగుడు దిగుడులు కాకుండా ఇలా సమానంగా చేత్తో ఇలా అనుకుంటూ ఉంటే వస్తాయండి. ఇప్పుడు చాకుతో దీన్ని కొంచెం పెద్దగా ఉంటే ఇలా 2-3గా చేసుకోవచ్చు.
కొంచెం చిన్నగా చేసుకున్నామంటే దాన్ని ఇలా ఒక పీసుగానే చేసుకోవచ్చు, సరిపోతుంది. ఇంకా నేను కొంచెం పెద్దగా చేశానని దీన్నే 3 పార్ట్లుగా చేసుకున్నాను. నాకు 3 చకోడీలు వస్తాయి. ఇప్పుడు మనం పక్కన ఉంచుకున్న శనగపప్పును కూడా ఈ చెక్క పైన వేసుకొని కొంచెం పరిచినట్టుగా దాని మీద ఈ చకోడీని ఈ పప్పుల పైన కూడా చేతితో ఒకసారి ఇలా రోల్ లాగా తిప్పుకోవాలి. అప్పుడు ఈ పప్పులన్నీ కూడా ఈ పిండికి అంటుకుంటాయి. మనం ఇంకా రౌండ్గా ఈ చకోడీని తిప్పుకుంటే సరిపోతుందండి. ఎక్కడ గ్యాప్ లేకుండా ఇలా చుట్టుకొని చకోడీలన్నీ ఒక పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండి అంతా కూడా ఇలాగే చకోడీలు చుట్టుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైపోయిన తర్వాత మనం పక్కనే ఉంచుకున్న చకోడీలు వేసుకోవాలి. ఈ చకోడీలు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగనివ్వాలండి. ఈ చకోడీలు వేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు అలా ఉంచేసుకొని మళ్ళీ హై ఫ్లేమ్ మీద పెట్టుకొని మంచిగా వేగనివ్వాలి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే తొందరగా లోపల ఉడకవనమాట, ఊరికే మళ్ళీ మాడిపోతూ ఉంటాయి. చూసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మనకి వేడి వేడి చకోడీలు రెడీ అయిపోయినట్టే. అచ్చం మనం చిన్నప్పుడు కొట్లో కొనుక్కున్న చకోడీలాగే ఉంటాయండి, చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి.